సనాతన హైందవ ధర్మాలు మహాభారత రచయిత శ్రీ వేదవ్యాస మహర్షి చేసిన కొన్ని అద్భుత ప్రయోగాలు. 1. కేవలం నీటి నుంచి సంతాన ఉత్పత్తి, భీష్ముడు జననం. 2. నేతి కుండలలో పిండాల అభివృద్ధి, ఇప్పటి టెస్ట్ ట్యూబ్ బేబీల జననాలు. 100 మంది కౌరవులు ఏకకాల సంవత్సరంలో జననం. 3. పంచభూతాల నుంచి అంటే గాలి, నేల, నీరు, నిప్పు, ఆకాశం నుంచి జననం. పంచభూతాలు ప్లస్ కుంతి is equal పాండవుల జననం. 4. ఆచార్య ద్రోణుడు, భరద్వాజ మహర్షి టెస్ట్ ట్యూబ్ బేబీలు. కృపాచార్యుడు, కృపి అనే అన్నా చెల్లెళ్ళు కూడా టెస్ట్ ట్యూబ్ బేబీలే. కానీ ఈ ఇద్దరి టెస్ట్ ట్యూబ్ బేబీల పిల్లలకి పెళ్లి చేసి తద్వారా మామూలు కలయిక ద్వారా పిల్లలను కనవచ్చా లేదా అన్నది ప్రాక్టికల్గా ప్రయోగం చేశారు. తద్వారా అశ్వత్థామ జననం. 5. ఒక మనిషి సూర్యునిలో ఉన్న తేజస్సును గ్రహించి సూపర్ న్యాచురల్ ప్రొటెక్షన్తో బిడ్డను జన్మించటం, సూర్యుడు ప్లస్ కుంతి కర్ణుని జననం. 6. అగ్ని నుంచి వచ్చే తేజస్సుతో పిల్లలను కనడం, ద్రౌపది దృష్టద్యుమ్నుల జననం. 7. సాధారణ మానవునికి ఒక అసాధారణ వనితకి వివాహం, భీముడు హిడింబి is equal ఘటోత్కచుడు. 8. ఆడదాన్ని మగవాడిగా మార్చడం, శిఖండి జెండర్ ట్రాన్స్ఫర్మేషన్.
And also the fact that
9. మగవాడిని ఆడదానిగా మార్చటం, చిత్రరథుడు.
నుంచి కాంటెంట్ క్రియేషన్ చేస్తున్నాం. అందరూ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు
10. చేప కడుపున ఆడపిల్ల పుట్టడం, సత్యవతి.
ఎలా ఉంటుంది ఇంట్లో మా యూట్యూబ్ ఛానల్.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఉన్నాయి. కేవలం ఒక్క మహాభారత గ్రంథంలోనే ఇన్ని ఉంటే మన రామాయణ, భాగవతాలు, అష్టాదశ పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులలో ఇంకెన్ని రహస్యాలను, ఇంకెంత విజ్ఞానం దాగి ఉందో. ఇవేమీ నేటి సైన్స్కి అర్థం కాని ప్రశ్నలు. కానీ ఇలాంటి ప్రయోగాలు ఇప్పుడు సాధ్యమా? కాకపోయినా లక్షల సంవత్సరాల క్రితమే మన భారతీయ ఋషులు ఈ ప్రయోగాలు ఎలా చేయగలిగి విజయం సాధించగలిగారు? ఇప్పటి మిడిమిడి జ్ఞానం ఉన్న మనలో కొంతమంది ఫేక్ అని కొట్టిపడేస్తారు. కానీ లక్ష సంవత్సరాల క్రితం ఆ ఊహ గొప్పదే కదా. ఈ సనాతన హైందవ ధర్మం ఒక అంతులేని సైన్సు. అందులో పరిశోధన చేసే కొద్ది అద్భుతాలు ఎన్నో బయటికి వస్తాయి అని స్వామి వివేకానంద ఎప్పుడో చెప్పారు. కాబట్టి మనం పూజించే ప్రతి దైవం సైన్స్కి ప్రతిరూపం. సైన్స్ ఉంది అంటే ఖచ్చితంగా దాని ఎగ్జిస్టెన్సీ ఉండి తీరుతుంది.
ఎన్నో లక్షల సంవత్సరాల తర్వాత పుణ్య ఫలితంగా ఈ మానవ జన్మ, అందులోనూ భారతదేశం, అందులోనూ హిందువుగా పుట్టడం, అందులోనూ దైవం అంటే నమ్మకం ఉన్నవాడిగా పుట్టడం, అందులోనూ త్రికరణ శుద్ధిగా సనాతన ధర్మాన్ని జీవితాంతం పాటించడం ఒక వరం, మనకి మాత్రమే దక్కిన అరుదైన వరం. హిందూ సాంప్రదాయం చాలా గొప్పది. భారతీయులారా, మిత్రులారా, మీకు ఇవి తెలుసా? భూమి గోళాకారంలో ఉందని మొదట చెప్పింది మనమే, ఆర్యభట్ట. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని మొదటి చెప్పింది మనమే, భాస్కరాచార్య. ప్రపంచంలో మొట్టమొదటి శస్త్రచికిత్స చేసింది మనమే, సుశ్రుతుడు. విద్యుత్ మొట్టమొదట కనిపెట్టింది మనమే, అగస్త్యుడు. విమాన శాస్త్రాన్ని అందించింది మనమే, భరద్వాజ మహర్షి. భూకంపాలను ముందుగా ఊహించే శాస్త్రమును రాసిన వరాహమిహిరుడు మనవాడే. గణితం, భౌతికం, ఖనిజాల శాస్త్రాల ఎన్సైక్లోపీడియా అక్షర లక్ష రాసిన వాల్మీకి మహర్షి మనవాడే. రసాయన శాస్త్రం అందించిన నాగార్జునుడు. కాస్మాలజీ చెప్పిన కపిలుడు. అణువుల గురించి వివరించిన కణాదుడు. డిఎన్ఏ గురించి చెప్పిన బోధిధర్మ. మేఘశాస్త్రాన్ని చెప్పిన అత్రి మహర్షి. మొదటిగా పత్తి నుండి దారాన్ని తీసి వస్త్రాలను తయారు చేసిన ఉత్సమధుడు. సంగీతాన్ని సరిగమప ప్రపంచానికి అందించిన స్వాతిముని. ఇలా ప్రపంచంకు కళ్ళు తెరవకముందే మన ఋషులు ప్రపంచానికి ఎంతో విలువైన విజ్ఞానాన్ని అందించారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. నా దేశం గొప్పది, నా సనాతన ధర్మం గొప్పది, నా హైందవ ధర్మం గొప్పది. సర్వం శ్రీకృష్ణార్పణ వస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.